ఇంటి ఆడపడుచు పంతొమ్మిది వందల తొంభై ఆరులో సాయి ప్రకాష్ దర్శకత్వంలో విడుదలైన చిత్రం. ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై కాట్రగడ్డ ప్రసాద్ నిర్మించిన చిత్రం. వందే మాతరం శ్రీనివాసరావు గారు సంగీతాన్ని అందించారు. మూవీలో సౌందర్య, శశికుమార్, రాజ్కుమార్, చంద్రమోహన్, కైకాల సత్యనారాయణ, బ్రహ్మానందం, ఆలీ, తనికెళ్ళ భరణి, శ్రీమన్, అన్నపూర్ణమ్మ, సంగీత, రజిత, కాంతారావు, గుండు హనుమంతరావు ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారో, అసలు ఉన్నారో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మూవీలో జానకి పాత్రలో నటించిన సౌందర్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పదిహేడు ఏప్రిల్ రెండు వేల నాలుగులో బెంగళూరులో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు ముప్పై ఒక్క సంవత్సరములు. మూవీలో రాము పాత్రలో నటించిన శశికుమార్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు యాభై తొమ్మిది సంవత్సరములు. మూవీలో భాస్కర్ పాత్రలో నటించిన రాజ్ కుమార్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు యాభై ఐదు సంవత్సరములు. మూవీలో రంగారావు పాత్రలో నటించిన కైకాల సత్యనారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై ఏడు సంవత్సరములు. మూవీలో సూర్యం పాత్రలో నటించిన చంద్రమోహన్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదకొండు నవంబర్ రెండు వేల ఇరవై మూడులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరములు. మూవీలో సుభద్ర పాత్రలో నటించిన సంగీత గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు ఎనభై ఆరు సంవత్సరములు. మూవీలో రఘు పాత్రలో నటించిన శ్రీమన్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు యాభై మూడు సంవత్సరములు.
మూవీలో పంతులు పాత్రలో నటించిన బ్రహ్మానందం గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై తొమ్మిది సంవత్సరములు. మూవీలో సన్యాసిరావు పాత్రలో నటించిన తనికెళ్ళ భరణి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు డెబ్బై సంవత్సరములు. మూవీలో లింగం పాత్రలో నటించిన ఆలీ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు యాభై ఏడు సంవత్సరములు. మూవీలో రఘు అక్క పాత్రలో నటించిన రజిత గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు యాభై రెండు సంవత్సరములు. మూవీలో రాము తల్లి పాత్రలో నటించిన అన్నపూర్ణమ్మ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు డెబ్బై సంవత్సరములు. మూవీలో డాక్టర్ పాత్రలో నటించిన కాంతారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై రెండు మార్చ్ రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఐదు సంవత్సరములు. మూవీలో భిక్షపతి పాత్రలో నటించిన గుండు హనుమంతరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిదిలో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు అరవై ఒక్క సంవత్సరములు.